జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశం పెట్టి శ్వేతపత్రాల పేరుతో చంద్రబాబు నాయుడు గారి విడుదల చేస్తున్నటువంటి, తాను విడుదల చేస్తున్నటువంటి వాటి వెనక డొల్లతనం, అసెంబ్లీలో గవర్నర్ నోటి నుండి ఏ విధంగా అబద్ధాలు పలికిస్తున్నారు, ఏ విధంగా వీళ్ళు దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు, ప్రతి దాన్ని కూడా ఆధారాలతో సహా ఎండగడితే మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రతి పాయింట్కి అంతే ఆధారాలతో సహా వీళ్ళు అసెంబ్లీలో సమాధానం చెబుతారేమో చూద్దాం అనుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చిన మీడియా సమావేశం పెట్టి మరి వీటన్నిటికీ సమాధానాలు చెబుతారేమో వేచి చూడాలి. కానీ అసెంబ్లీలో మాత్రం 164 మంది ఎమ్మెల్యేల ముఖ చిత్రాలు మాత్రం పూర్తిగా వాడిపోయాయి. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన మీడియా సమావేశానికి కౌంటర్గా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడే ప్రయత్నం చేసినప్పుడు సారు మొహం కూడా ఎండిపోయింది. మిగిలిన వాళ్ళు కూడా ఏదో పాపం చలనం లేకుండానే కూర్చున్నట్లే ఎక్కడే కూడా యాక్టివ్గా లేరు మిగిలిన గౌరవ శాసనసభ్యులు కూడా. పోనీ చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రతి పాయింట్కి సమాధానం చెప్పారా అంటే అసలు సంబంధం లేకుండా వాళ్ళు చెప్పినటువంటి సమాధానం. జగన్ గారు ఏమన్నారు? ప్రభుత్వం చేసిన అప్పులు, ప్రభుత్వం షూరిటీ పెట్టినవి కావచ్చు, ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఆంధ్రప్రదేశ్లో వేరే కార్పొరేషన్లు చేసినవి కావచ్చు, అన్నీ కలిపి 7,30,000 కోట్ల చేంజ్ ఇప్పటి వరకు మొత్తం ఆంధ్రప్రదేశ్వే అన్నారు. దానికి ఆధారాలు చూపెట్టారు. చంద్రబాబు నాయుడు గారు 14లో బాధ్యతలు తీసుకున్నప్పుడు ఎంత ఉంది, షూరిటీలు ఎంతకు పెట్టారు, మిగిలిన ఎంత, 19లో దిగిపోయేటప్పుడు ఎంత ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చేశారు, ప్రతిదీ లెక్క టు లెక్క చూపించారు. ప్రతిదీ లెక్క టు లెక్క. చంద్రబాబు హయాంలో ఏ విధంగా అప్పుల శాతం ఎక్కువ ఉందో, జగన్ గారి హయాంలో ఎట్లా తక్కువ ఉందో, కరోనా లాంటివి వచ్చినా కూడా ఎట్లా చేశారో, ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా ఎట్లా చేశారో మొత్తం చెప్పారు. దానికి చంద్రబాబు గారి సమాధానం ఏం తెలుసా? 9,70,000 కోట్లు అప్పు చేశారు, మీరు ఏం చేశారని అడుగుతున్నా నేను అంటున్నారు. మీరు లెక్కలు చూపెట్టాలి కదా. జగన్ గారి లాగా వీళ్ళు కూడా 9,70,000 కోట్లు అనే దానికి ఆంధ్రప్రదేశ్ అప్పు అంతని చూపించేకి లెక్కలు చూపెట్టారు. చంద్రబాబు గారు ఏమంటారు? సరే 2,74,000 కోట్లు బటన్ నొక్కినా పంపించినా అన్నావు, మరి 9 లక్షల కోట్లలో మిగిలింది ఏం చేసావా అంటున్నారు. ఏమన్నా అర్థం పర్థం ఉందా? 4,10,000 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటప్పటికే ఉన్న అప్పు. ఆ తర్వాత అన్నీ కలిపినా 3 లక్షల కోట్లు కూడా చేయలేదు అనేది జగన్. అందులో 2,74,000 కోట్ల రూపాయలు డైరెక్ట్ పంచారు. రాష్ట్రం విభజింపబడిన దగ్గర నుంచి కూడా చంద్రబాబు అన్నీ చెప్పేసి ఏం చేసినావు చెప్పు అంటున్నారు. ఇదా అండి ఇట్లాంటి మాటలు మాట్లాడేది? అక్కడ ఉన్న లేక బెంచ్ ఇట్లా ఇట్లా కొడుతున్నారు. ఏంది ఇది? ఇది ఎవరిని ఇంత అన్యాయమా మాట్లాడేటప్పుడు? పాయింట్ టు పాయింట్ జగన్ గారికి సమాధానం చెప్పండి చంద్రబాబు గారు, సరిపోతుంది కదా. సంబంధం లేకుండా ఏంటి మాటలు, ఆధారాలు లేకుండా సంబంధం లేకుండా ఊరికే మాట్లాడేసిపోయి.
నెక్స్ట్ జగన్ గారు ఏమన్నారు? రషీద్ అనే వైసీపీ కార్యకర్తను టీడీపీ కార్యకర్త చంపేస్తే నేను వెళ్తున్నాను అని చెప్పి మదనపల్లి ఆర్డీఓ కార్యాలయంలో జరిగిన ఏదో రికార్డుల దహనం అని దాన్ని హడావిడిగా చేసి డీజీపీ నీకు అధికారం ప్రత్యేక హెలికాప్టర్లో పంపించారు అక్కడికి, దాన్ని డైవర్ట్ చేసేకి అన్నారు. చంద్రబాబు గారు ఏమంటారు? రికార్డు దహనం జరిగితే ఏం విచారణ చేయొద్దు అంటాడు, విచారణ చేయొద్దు అంటాడు ఈ క్రిమినల్. బాబాయిని చంపేసి ఆత్మహత్య అంటే మనం నమ్మాలట. Who killed బాబాయ్ అంటున్నాడు మళ్ళీ సమాధానం లేకుండా. ఆయన అడుగుతున్నది ఏంటి? హెలికాప్టర్లో పంపించాల్సినంత ఏముంది? ఆ రికార్డులు కింద ఎంఆర్ఓ దగ్గర ఉంటాయి, పైన కలెక్టర్ దగ్గర ఉంటాయి, ఆ పైన సీసీఎల్లో ఉంటాయి, కంప్యూటర్ దగ్గర కొడితే వస్తాయి కదా అన్నది జగన్ మాట. సమాధానం చెప్పకుండా ఆ రషీదు చంపినోడు నిన్న మొన్నటి వరకు ఏ పార్టీలో ఉన్నాడు, ఏ పార్టీలో ఉన్నాడు అంటారు. అసలు టీడీపీలోనే ఉన్నారు, టీడీపీ ఎమ్మెల్యే భార్య గారికి నోట్లో కేకు పెడుతూ ఉన్నారు, కండువాలు వేసుకుని తిరుగుతూ ఉన్నారు, ఇవన్నీ ఉన్నాయి, దానికి ఏం సమాధానం లేదు. Who killed బాబాయ్ అంటున్నారు అసెంబ్లీలో. ఏమన్నా సంబంధం ఉందా? ఆయన అడుగుతున్నది ఏంటి, మీరు సమాధానం చెప్పేది ఏంటి? సమాధానం చెప్పేది ఏంటి? ఒక్క దగ్గర కూడా కనెక్టివిటీ లేనే లేదు. 20 డిస్టిలరీస్ ఉంటే ఒక్కదానికి కూడా నాకు హయాంలో నేను అనుమతి లేదన్నారు జగన్. చంద్రబాబు గారు ఆ ముచ్చటే లేదు, మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పినావు కదా, ఎందుకు చేయలే? ఆయన చెప్పి అడిగిన దానికి చెప్పండి, విడతల వారీగా చేసుకుంటూ పోతా అన్నారు. మరి ఇప్పుడు వచ్చిందంటే ఇంకా నెక్స్ట్ ఇంకా సెకండ్ స్టెప్ ముందుకు తీసుకెళ్ళినేమో, ఆయన రాలే. ఆయన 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 అడిగిన దానికి చెప్పండి. 14 నుంచి 19 వరకు మీరు 14 డిస్టిలరీకి అనుమతులు ఇచ్చారా లేదా? జగన్ గారు చెప్పారు ఇచ్చారు, మీరు చెప్పాలి సమాధానం. అది ఇచ్చిపెట్టేసి who killed బాబాయ్ అంటున్నారు. యాడ చూసినా అదే పాటేనా? మళ్ళీ అబద్ధం తొందరగా జనాల్లోకి వెళ్తుంది, నిజం నిప్పు లాంటిది, ప్రజాస్వామ్యం అది, ఎవరిని వదిలిపెట్టను. ఎవరికి కావాలి ఈ డైలాగులు? జగన్ గారి ప్రతి దానికి సమాధానం చెప్పండి. ప్రతిదానికి ఏమీ లేకుండా ఏదో ఇవే పాటలే, ఒక్కదానికి సమాధానం చెప్పలేకుండా. ఒక రకంగా అసలు జగన్ గారి మీడియా సమావేశం చూసి బిత్తరపోయినట్లు అనిపించింది. వీళ్ళు కూడా అందరినీ చూస్తుంటే ఫుల్ బిత్తరపోయి ఏం మాట్లాడాలో తెలియక ఊకిళ్ళు బాబాయ్ అంటున్నారు మళ్ళీ.